చంటి అయితే అలా నిద్రపోతూ ఉంటాడు. నిద్రపోతూ ఉన్న చంటి దగ్గరకు చంచలమ్మ వస్తుంది. ఇక చంచలమ్మ వచ్చి తన కొడుకు చంటిని అలా కళ్ళారా చూస్తూ చాలా ఆనందిస్తూ ఉంటుంది. అలా చూస్తూ ఉండగా ఇంతలో అటుగా సింధూర వస్తుంది. సింధూర వచ్చి వాళ్ళ అత్తమ్మని అక్కడ చూసి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి అత్తమ్మ, మీ కొడుకు చంటిని కళ్ళారా చూసుకుంటున్నారా? ఏంటో మీ ఇద్దరి ప్రేమలు ఎప్పటికీ అర్థం కావు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో చంచలమ్మ అయితే సైలెంట్గా ఉండు, వాడు నిద్ర డిస్టర్బ్ అవుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే సింధూర అయితే ఇలా అంటూ ఉంటుంది. మీ గురించి అతను ఒంటరిగా ఉన్నప్పుడు ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటారు అత్తమ్మ. మీరు అతని గురించి ఆలోచిస్తూ ఉంటారు. మీ ప్రేమలు ఎప్పటికీ కూడా అర్థం కావు. అసలు మీరిద్దరూ ఒకరి మీద ఒకరు ఇంత ప్రేమ పెట్టుకొని ఎప్పుడూ కూడా బయటపడరేంటి అత్తమ్మ? ఆయన మీకు దగ్గర ఎప్పుడు అవుతారా అని నేను ఎదురు చూస్తూ ఉన్నాను. మీరిద్దరూ ఒక్కటైతే చూడాలని ఉంది అని చెప్పి అక్కడ ఉన్న సింధూర అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే చంచలమ్మ అయితే చంటి కూడా నా గురించి ఆలోచిస్తాడా, చంటికి నా మీద ప్రేమ ఉందా అని చెప్పి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక పడుకున్న చంటిని చూసి మురిసిపోతూ చిన్న పిల్లాడిలా తన తల మీద నిమురుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళి అక్కడే అలా తనైతే తన చైర్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చంటి భవిష్యత్తు ఎలా ఉంటుందో ఏంటో, చంటికి ఎలాంటి ప్రాణాపాయం రాకుండా కంటికి రెప్పలా కాపాడుకోవాలని చెప్పి అనుకుంటుంది. ఇక చంటి పొలంకి వెళ్తే అక్కడ మంచినీళ్ళు తీసుకొని తాగుతూ ఉంటాడు. తాగుతూ ఉండగా ఇంతలో ఒక పాము వచ్చి చంటిని కాటేస్తుంది. ఇక చంటిని కాటేయటంతో చంటి ఒక్కసారిగా అమ్మ అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక ఇంటి దగ్గర ఉన్న చంచలమ్మకు ఆ పిలుపు వినిపించి చంచలమ్మ చంటి అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక చంచలమ్మ చంటిని కాపాడుకోగలదా? If you like this video, please subscribe our channel.